Hi friends, Sainik School All India Sainik School entrance sixth examination మరి మనకు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ కూడా జరుగుతుంది. అంతకు మునిపే మనకి జనవరి ఇరవై ఒకటిన నవోదయ జరుగుతుంది. అయితే ఈ యొక్క సైనిక్ స్కూల్కి సంబంధించి హాల్ టికెట్లు విడుదలవటం కూడా జరిగింది. అవి త్వరగా డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క సెంటర్ను కూడా చూసుకోండి. డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మనకి ఏమేమి కావాలి, అవి ఎలా అనేటువంటిది, మరి ఏ వెబ్సైట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేటువంటి మనం విషయాలు చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి సైనిక్ స్కూల్ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రేపు ఎగ్జామ్ జరిగిన తర్వాత నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించిన sixth class question paper answer key కూడా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. మనం గూగుల్ లేదా క్రోమ్లోకి వెళ్ళేసి ఏఐఎస్ఎస్ఈఈ డాట్ ఎన్టీఏ ఆన్లైన్ అని కొడితే మరి ఇలా ఓపెన్ అవడం కూడా జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఫస్ట్ నెట్ సెంటర్కి వెళ్ళేటప్పుడు లేదా మనం హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం అప్లికేషన్ నెంబరు లేదా అప్లికేషన్ మన దగ్గర పెట్టుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ఆ రెండు ఉంటే సరిపోతుంది. అప్లికేషన్ నెంబరు అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఒక అప్లికేషన్ నెట్ సెంటర్ వాళ్ళు ఇస్తారు. ఆ అప్లికేషన్లో మనకు అప్లికేషన్ నెంబర్ అని ఉంటుంది. ఆ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. మరియు ఏ విద్యార్థి హాల్ టికెట్ అయితే మనం తీసుకుంటామో అతని యొక్క date, month, year, date of birth కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అడ్మిట్ కార్డ్ మీద మనం క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అప్లికేషన్ నెంబర్ అని కూడా ఇక్కడ చూడండి. తర్వాత అక్కడ అప్లికేషన్ నెంబర్ కానీ మనం ఫిల్ చేస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా రావటం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్లో ముందు డేట్, తర్వాత మంత్, తర్వాత ఇయర్ కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు ఇలా క్యాప్చర్ రావటం జరుగుతుంది. ఆ క్యాప్చర్ ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. ఆ సబ్మిట్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేస్తే మన యొక్క హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ అవుతుంది. ప్రింట్ ఆప్షన్ ఇచ్చి తీసుకోవచ్చు. మరి లేదంటే నెట్ సెంటర్కి వెళ్ళి మనం కలర్ అయినా అదేవిధంగా బ్లాక్ అండ్ వైట్ అయినా నో ప్రాబ్లం, గుర్తుపెట్టుకోండి. మరి ఇది ఫ్రెండ్స్ మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే విధానం. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అప్లికేషన్ నెంబర్ గుర్తుండాలి. లేదంటే మనం అప్లికేషన్ మొత్తం తీసుకెళ్ళినా కూడా నెట్ సెంటర్కి ఇబ్బంది లేదు. డేట్ ఆఫ్ బర్త్ గుర్తుండాలి. ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ మనం గూగుల్లోకి వెళ్ళి హాల్ టికెట్స్ లేదా సైనిక్ హాల్ టికెట్స్ లేదా సైనిక్ అడ్మిట్ కార్డ్స్ అని కొట్టినా కూడా మనకి ఈ యొక్క లింకు వస్తుంది. ఏఐఎస్ఎస్ఈ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే ఖచ్చితంగా కూడా మరి నవోదయ రాసిన తర్వాత మనకి ఈ యొక్క సైనిక్ ఉంటుంది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ. మరి అప్పుడు తీసుకుందాంలే అనేటువంటి నిర్లక్ష్యాన్ని వీడి ఖచ్చితంగా మనం ముందుగానే హాల్ టికెట్స్ని తీసుకుని మన సెంటర్ ఎక్కడ అనేటువంటిది లైవ్ లొకేషన్ను చర్చ చేసుకుని వీలుంటే ఒకరోజు ముందుగానే దగ్గర వాళ్ళైతే ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి వస్తే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది. ఎగ్జామ్కి ఒక వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ ముందుగా వెళ్ళేటట్టు వెళ్ళండి ఫ్రెండ్స్. రేపటి క్లాస్లో మరి ఈ ఎటువంటి టిప్స్ పాటిస్తే మంచి మార్క్స్ వస్తాయనేటువంటిది కూడా మనం తెలుసుకోవచ్చు friends. Okay, thank you. Please subscribe our channel.